RBI తీసుకొస్తున్న యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ ULI విధానం ద్వారా భారత్ మరింత వేగంగా ఆర్థిక అభివృద్ధి సాధిస్తుందని ప్రముఖ ఆర్థిక రంగ నిపుణులు VVK ప్రసాద్ చెబుతున్నారు. ULI పద్ధతితో బ్యాంకు రుణాలు, చెల్లింపుల విషయంలో ఇక గోప్యత ఉండదంటూ అభిప్రాయం వ్యక్తం చేశారు. UPI విధానంపై ఎన్నో విమర్శలొచ్చినా వాటన్నింటినీ అధిగమించి ఇప్పుడు సామాన్యుడు సైతం చెల్లింపులు చేస్తున్నారని వెల్లడించారు. అదే తరహా విప్లవం ULI తీసుకురాబోతుందని తెలిపారు. ULI తీసుకురావడం RBI తీసుకున్న గొప్ప నిర్ణయం అంటున్న VVK ప్రసాద్తో మా ప్రతినిధి సతీష్ ప్రత్యేక ముఖాముఖి.
దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా వినియోగదారులకు చేరువడం లక్ష్యంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పటికప్పుడు కొత్త విధానాలను తీసుకొస్తూనే ఉంది. అందులో భాగంగా 2016 నుంచి యూపీఐని అమలు చేస్తూ ఆర్థిక లావాదేవీల విషయంలో విజయం సాధించింది. ఇప్పుడు తాజాగా యూపీఐ తరహాలోనే యూఎల్ఐని కూడా తీసుకురాబోతుంది. మరి దీనికి సంబంధించి వివరాలు అందించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక రంగ నిపుణులు VVK ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ULI ఏ విధంగా పనిచేయబోతుంది, అసలు ఈ రుణాల విషయంలో ULI ఎంతవరకు సహకారంగా ఉంటుందనేది ఆయన అడిగి తెలుసుకుందాం. ప్రసాద్ గారు నమస్తే సార్.
నమస్తే.
సో ఈ ULI ఎలా ఉండబోతుంది సార్?
మొట్టమొదటి యూపీఐలో వచ్చిన సక్సెస్, దాని మూలంగా దేశ పురోగతికి ఎంత ఉపయోగపడిందో కనుక చూస్తే యుఎల్ఐలో వచ్చేటువంటి అవకాశాలు కానీ దాని మూలంగా వచ్చేటువంటి ప్రగతి కానీ ఎలా ఉంటుందో చెప్పడానికి తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే యూపీఐ ఇండియాలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందో ఏం జరిగిందంటే దేశంలో చాలా శీఘ్రగతిన చిన్న చిన్న వ్యాపారులు, చిరు వ్యాపారులు, ఇంక్లూడింగ్ ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు అందరూ కూడా ఆ యూపీఐని గ్రేస్ఫుల్గా యాక్సెప్ట్ చేయటమే కాకుండా ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా వీలైనంత వరకు ఆ డిజిటల్ పేమెంట్ తీసుకోవడంతో చాలా సక్సెస్ అయింది. దానికి అడిషనల్గా ఎనేబులింగ్ అట్మాస్ఫియర్ కూడా భారతదేశ ప్రభుత్వం చూపించింది. ఏంటది? జన్ధన్ యోజన పెట్టి అందరికీ కూడా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ఓపెన్ చేయటం, అంటే ఫైనాన్షియల్ ఇంక్లూషన్ చేయటం మూలంగా బ్యాంకులు ఏమి కూడా మీ మీద విపరీతంగా ఛార్జీలు వేయకుండా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ఇవ్వమని చెప్పడం కూడా జరగడంతో చాలామంది యాక్సెప్ట్ చేసి యూపీఐ బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. నాకైతే కనీసం 1% కూడా డౌట్ లేదు. ఏమని, రాబోయే రోజుల్లో యూఎల్ఐకి యాక్సెప్టెన్స్ ఉంటుందా ఉండదా అంటే ఉండి తీరుతుంది. ఎందుకంటే అంతకుముందు ఎవరైనా వ్యక్తి అప్పు కావాలి అంటే మొట్టమొదటి ప్రాథమికంగా మనం అంచనాకు రావాల్సిందేంటి, ఇతని యొక్క క్యారెక్టర్ మంచిదేనా, అప్పు తీసుకుంటే తిరిగి చెల్లించాలనే లక్ష్యం ఉన్నదా, అంతకుముందు తీసుకున్న అప్పులు క్రమం తప్పకుండా చెల్లించిన ప్రూఫ్ ఏమన్నా ఉందా అని అడగాలి. అడగాలి అంటే అంతా క్యాష్లో ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు అప్పు ఇచ్చేవాడు ఇచ్చానని చెప్పడు, ఎందుకంటే వడ్డీ వస్తే ట్యాక్స్ కట్టాలి కాబట్టి. అప్పు తీసుకున్న అతనేమో చెప్పడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఒకవేళ ఇతను కనుక చెప్తే నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ అప్పు ఇవ్వరు కాబట్టి. అందువల్ల అంతా కూడా గోప్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా రహస్యాల్లాగా ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు బయటపడిపోయి కూరగాయలు అమ్మేవాళ్ళు కూడా గూగుల్ పేలోనో వీటిలోనో పేమెంట్స్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా డిజిటల్గా రికార్డ్ అవుతూ వస్తున్నాయి. అలాగే ఇంక్లూడింగ్ టిఫిన్లు అమ్ముకునే వాళ్ళు కానీ, అంటే తోపుడు బండి మీద టిఫిన్ సెంటర్లు పనిచేసే వాళ్ళతో సహా చాట్ సెంటర్లు కూడా అందరూ కూడా డిజిటల్ పేమెంట్ ఒప్పుకుంటున్నారు. అంటే అర్థం ఏంటి? నాకు దినసరి లేదా నెలసరి ఎంత ఇన్కమ్ క్యాష్ రూపంలో వచ్చిందో తెలియకపోయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ మూలంగా వచ్చేదో రికార్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ULIలో చెప్పినటువంటి ప్రధానమైన భూమిక ఏంటంటే, ఎవరికైతే నోన్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుందో number 1, known sources of assets ఉంటాయో number 2, known sources of track record of repayment timely ఉంటుందో మూడు కనుకుంటే వాళ్ళనికన్నా నమ్మదగిన వాళ్ళు ఎవరు? భారతదేశంలో డబ్బులు ఎగగొట్టిన వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద సంస్థలు స్థాపించి బ్యాంకులు ముంచుదామనే లక్ష్యంతో పనిచేసిన వాళ్లే. సగటు వ్యక్తి ఎప్పుడూ అప్పు తీసుకుంటే సొసైటీలో పేరు పోతుంది అనుకున్నా కూడా అనుకుని ఎప్పుడు అప్పు ఎగ్గొట్టడానికి ధైర్యం చేయరు. పైగా అవినీతి పరులు కనుక ఎవరైనా లోన్ తీసుకుంటాము అంటే అప్పటిలాగా ఆ మినిస్టరో ఈ మినిస్టరో ఫోన్ చేస్తే లోన్లు ఇచ్చే పరిస్థితి పోయి సెక్యూరిటీలు ఉంటే మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల బ్యాంకింగ్ వ్యవస్థ ఖచ్చితంగా పుంజుకుంది.
సార్, ఇప్పుడు RBI అనేది ఈ దీనిలోకి రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
రెండు ప్రధాన కారణాలు. ఒకటి, ఫైనాన్షియల్ ఇంక్లూజన్, అంటే ఫైనాన్స్లో మీరు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేది ఒక మార్గం. మీరు గనక సరైన మార్గంలో ఉంటే మీకు ఫైనాన్స్ ఈజీగా లభ్యమవుతుందని చెప్పడం రెండో మార్గం. ముందు మొదటి మార్గం ఓపెన్ చేశారు, ఏది? మీ డబ్బుని డిజిటల్ రూపంలోనూ బ్యాంక్ రూపంలోనూ ఎలక్ట్రానిక్ రూపంలోనూ దాచుకోవచ్చు అని చూపించాం. ఇప్పుడు ఎలక్ట్రానిక్ రూపంలో మీరు గనక క్రమశిక్షణగా వ్యవహరిస్తుంటే అవసరమైనప్పుడు డబ్బులు కూడా పుడతాయని చెప్పడం రెండవ అంశం. అన్నింటికన్నా ముందు కష్టపడటం, లెక్క చెప్పటం, క్రమశిక్షణగా ఉండటంతో ఎంత కావాలన్నంత పెరగచ్చనే నమ్మకం కూడా వస్తుంది. ఇది యాక్చువల్గా మాట్లాడితే భారతదేశంలో ఉన్న బీద బడుగు వర్గాలకి స్వాతంత్రం ఇప్పుడు వచ్చినట్లు, 1947లో వచ్చినట్టు కాదు, ఇప్పుడు వస్తుందని మాత్రం మనం నమ్మచ్చు.
సార్, ఈ ULI అనేది ప్లగ్ అండ్ ప్లే విధానంలో ఉంటుందని చెప్తుంది RBI. అంత ఇప్పటివరకు జరిగిన మీరు అన్నట్టు ఇందాక డిజిటల్ ట్రాన్సాక్షన్ ఆధారంగా రుణాలు ఇవ్వడానికి చాలా సులభమైన పద్ధతిగా దీన్ని ఎంచుకోవచ్చు అని అంటుంది. సో ఈ విధానం ఎలా ఉంటుంది? ఏ ఏ వర్గాలకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది?
ఇందులో రెండు ఆస్పెక్ట్స్ మనం చూడాలి. ఒకటి, ట్రాన్సాక్షన్స్ వీలైనంత డిజిటల్గా ట్రాన్సాక్షన్స్ ట్రాక్ చేసే వీలుగా ఉండాలి. అంటే మీరు చేస్తున్న ట్రాన్సాక్షన్స్ అన్ని మిమ్మల్ని అడగకపోయినా ప్రూఫ్ నాకు దొరకాలి ఒకటి. రెండవది, మీరు ఒకవేళ మీకు తెలియకుండా మీ సమాచారాన్ని సేకరించో సంగ్రహించో మిస్యూజ్ చేస్తానేమో అనుకోవటానికి వీలు లేకుండా మీరు కనుక నా దగ్గరికే వచ్చి లోన్ అడిగి ఉంటే అప్పుడు మాత్రమే ఆ సమాచారం నాకు లభ్యం కావాలి. అది కూడా దేనికి వాడాలి? కేవలం మీ యొక్క సూటబిలిటీ ఎనలైజ్ చేయడానికి మాత్రమే వాడాలి తప్పితే వేరొక దానికి వాడకూడదు. అందువలన RBI ఏం చేస్తుంది, APIs అంటారు. అంటే ఈ APIs ద్వారా ఏం చేస్తుందంటే, ఒకవేళ యూజర్ కనుక, అంటే మీరే కనుక నా దగ్గర లోన్ అడిగితే మీ దగ్గర నేను ఏం చెప్తాను, మీ సమాచారం నేను తీసుకోవచ్చా అని అడుగుతాను. ఓకే అని మీరంటే కనుక OTP వస్తుంది మీకు. ఆ OTP ప్రకారం మీరు ఆథరైజ్ చేస్తే అప్పుడు ఆ ట్రాన్సాక్షన్కి సంబంధించి మీ దగ్గర నుంచి ఏ సమాచారం కోరానో అది సెంట్రల్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ప్రొవైడ్ చేస్తారు. అది కూడా కొద్దో గొప్ప అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడతారు కాబట్టి నేను కళ్ళతో చూడవలసిన అవసరం లేకుండా పారామీటర్స్ పెట్టచ్చు. ఈయనకి కనుక 70,000 రూపాయలు తగ్గకుండా గ్రాస్ వసూలు, ఆదాయం ఇన్కమ్ అని కాదు, వసూలు 70,000 తగ్గకుండా లాస్ట్ 2 ఇయర్స్లో యావరేజ్గా ఉంటే, ఒక నెల తగ్గినా పర్లేదు, యావరేజ్ 70,000 ఉంటే, అందులో నుంచి కనుక ఈయన 30,000 కన్నా ఎక్కువ నెలకు డ్రా చేయకుండా ఉంటే నా లెక్క ప్రకారానికి 5 లక్షల రూపాయలు ఇన్కమ్ వస్తున్నట్లు అని అనుకుని ఆ అనలిటికల్ టూల్స్ అన్నింటినీ కూడా పెట్టి నేను క్వీరీ పెడితే ఆన్సర్ ఏమని వస్తుంది? ఎస్, ఈయన ఫిట్ అవుతున్నారు. అయితే మాక్సిమం ఉంటుంది, మీరు 70,000 అడిగారు కానీ నీకు 1,00,000 రూపాయలు వస్తుంది, 35,000 తీసుకుంటున్నారంటే 65,000 మిగులుతుందని చెప్తుంది. దాంతో నాకు కావాల్సిన సమాచారం వచ్చేసింది. రెగ్యులర్గా రిసీట్స్ ఉన్నాయి, విత్డ్రాయల్స్ లేవు, ఇన్కమ్ ఉంది, ప్రాఫిట్ ఉంది, కాబట్టి నేను లోన్ ఇవ్వడానికి భయం ఉండక అవసరం లేదు. ఇంకొక ప్రశ్న కూడా ఏమడగచ్చు, గడిచిన కాలంలో లోన్ ఏమన్నా తీసుకున్నారంటే వెంటనే చెప్తుంది. ఒక 70,000 ఎవరి దగ్గర తీసుకున్నారో కూడా చెప్పదు. ఫలానా 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నారు, అందులో క్రమం తప్పకుండా 20 ఇన్స్టాల్మెంట్లో మొత్తం రీపే చేశారు, వడ్డీతో సహా రీపేమెంట్ చేశారు అంటుంది. ఆఖరిగా ఇంకొక అంశం ఏమడుగుతాం జనరల్గా, ఒకవేళ ఈయన ఏదైనా ఇబ్బంది పడితే నా లోను చెడిపోకుండా సెక్యూరిటీ కోసం ఆస్తులు ఏమైనా ఉన్నాయా అంటే ఇప్పుడు చెప్పినటువంటి అంశం ప్రకారం ల్యాండ్ రికార్డ్స్ను కూడా దానిలో యాడ్ చేస్తామంటున్నారు. అంటే నాకు ఎక్కడో ఇక్కడ హైదరాబాద్లో కనుక చిన్న వ్యాపారం చేస్తుంటే ఏ కాకినాడలోనో రాజమండ్రిలోనో సామర్లకోటలోనో ఒక చిన్న స్థలం ఉందనుకోండి, ఒక 10 లక్షలు 20 లక్షల రూపాయల స్థలం, అది కూడా రికార్డ్స్లోకి ఎక్కితే నాకు 5 లక్షలు లోన్ ఇవ్వడానికి ఏ బ్యాంకు భయపడదు. అప్పుడు కూడా ఏమని తెలుస్తుంది, ఆ సెక్యూరిటీ ఎవ్వరికీ కూడా ఆఫర్ చేయబడలేదు, ఫ్రీగా ఉన్నది అని తెలిస్తే వెంటనే నాకు ఇస్తారు. ఇలా ఇటువంటి ఆ సౌలభ్యాలన్నీ కూడా డిజిటల్గా డేటా తీసుకొస్తే ఉపయోగపడుతుంది. ప్రభుత్వమే సంక్రమించింది కాబట్టి, ప్రభుత్వమే నడుం కట్టింది కాబట్టి ఈ సమాచారాన్ని తీసుకురావడం కష్టం కాదు. దాన్ని వాడుకునే శక్తి ప్రైవేట్ సెక్టర్కు ఉంది, అవసరం పబ్లిక్ ఉంది. ఈ రెండింటి మధ్యన తీర్చడానికి దేశంలో ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు ఉన్నాయి. పైగా విదేశాల నుంచి కూడా భారతదేశంలోకి లక్షల కోట్ల కొద్దీ డబ్బులు వచ్చి పడుతున్నాయి. ఎందుకని ఇండియాలో సుస్థిర ప్రభుత్వం, సుస్థిర ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బుల్ని అందరికీ అందుబాటులోకి తేటం అంటే మన గొప్ప ఫలితాలు అందరికీ అందుబాటులో తీసుకునే చర్యగా దీన్ని అభివర్ణించాలి.
సార్ ధన్యవాదాలు సార్. ఇది RBI తీసుకురాబోతున్నటువంటి యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ సంబంధించినటువంటి విషయాలు. సో ఈ విధానం ద్వారా దేశ ఆర్థిక ప్రగతిలో ఒక ఊతంగా ఉండబోతుందని చెప్తున్నారు VVK ప్రసాద్ గారు. అంతేకాకుండా ఇప్పటివరకు ఉన్నటువంటి ఆర్థిక విధానాల్లో ఇది ఒక కొత్త విప్లవాన్ని సృష్టించబోతుందని చెప్పేసి VVK ప్రసాద్ గారు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో సతీష్, ETV news, Hyderabad.